ఈసారి మా స్పందన చాలా తీవ్రంగా ఉంటుందని భారత్కు పాక్ ఆర్మీ చీఫ్ వార్నింగ్ ఇచ్చారు. పాకిస్థాన్ తొలి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్సెస్ గా నియమితుడైన ఫీల్డ్ మార్షల్ అసిమ్ మునీర్ బాధ్యతలు చేపట్టిన వెంటనే భారత్కు మరోసారి హెచ్చరికలు జారీ చేశారు. భవిష్యత్తులో భారత్ దూకుడుగా వ్యవహరిస్తే ఇస్లామాబాద్ స్పందన మరింత వేగంగా, తీవ్రంగా, బలంగా ఉంటుందని స్పష్టం చేశారు. భారత్ ఎలాంటి భ్రమలో ఉండకూడదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. గౌరవ వందనం స్వీకరించిన అనంతరం అధికారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. కొత్తగా ఏర్పాటు చేసిన డిఫెన్స్ ఫోర్సెస్ హెడ్ క్వార్టర్స్ ఒక చరిత్రాత్మక నియోజకవర్గమని మునీర్ అభివర్ణించారు. ఆర్మీ, వైమానిక, నౌకాదళాల ఏకీకృత వ్యవస్థ ద్వారా బహుళ క్షేత్రాల్లో కార్యకలాపాలను మెరుగుపరచడమే దాని లక్ష్యమని వివరించారు. ఈ వివరాలను పాకిస్తానీ న్యూస్ ఛానల్ జియో న్యూస్ తన కథనంలో వెల్లడించింది. ఆపరేషన్ సింధూర్లో భారత్ సైన్యం చేతుల్లో పాకిస్తాన్ భద్రతా దళాలు భారీ నష్టాలను చవి చూసిన తర్వాత మునీర్కు ఫీల్డ్ మార్షల్ హోదా లభించింది. ఆరు దశాబ్దాల తర్వాత ఈ హోదా పొందిన రెండో వ్యక్తిగా ఆయన నిలిచారు. Pakistan army, air forces, navy బిల్లులు రెండు వేల ఇరవై ఐదుకు అధ్యక్షుడిగా జర్దారీ ఆమోదం తెలిపిన తర్వాత ఈ సీడీఎఫ్ పోస్టును సృష్టించారు. ప్రస్తుతం ఆయన ఆర్మీ చీఫ్ గా తన ఐదేళ్ల పదవీ కాలంతో పాటు సీడీఎఫ్ పదవిలోనూ కొనసాగుతారు.